హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నెట్వర్క్ ఇంటర్ఫేస్ కార్డ్ అంటే ఏందో తెలుసుకుందాం. ఇది ఒక హార్డ్వేర్ కాంపోనెంట్. ఎందుకంటే ఒక కంప్యూటర్ నుంచి ఇంకొక కంప్యూటర్కి డేటా ట్రాన్స్ఫర్ చేయాలంటే మనకి యూజ్ అయ్యే కార్డే ఎన్ఐసి కార్డ్. ఈ ఎన్ఐసి కార్డ్ అనేది సెండ్ చేయొచ్చు, డేటాని రిసీవ్ చేసుకోవచ్చు. ఇది వైర్డ్ లైక్ ఈథర్నెట్గా యూజ్ చేసుకోవచ్చు, వైర్లెస్ లైక్ వైఫై కనెక్షన్స్గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి మ్యాక్ అడ్రస్ అనేది ఒకటి ఉంటుంది. ప్రతి నెట్వర్క్కి ఇంటికి ఎలా అయితే ఒక అడ్రస్ ఉంటుందో అలాగే మ్యాక్ అడ్రస్ అనేది ఒక అడ్రస్ ఉంటుంది. ఒక ఫిజికల్గా అయితే మనకి మ్యాక్ అడ్రస్ యూజ్ చేస్తాం, అదే లాజికల్గా అయితే ఐపీ అడ్రస్ యూజ్ చేస్తాం ప్రతి నెట్వర్క్లో. ఎన్ఐసి కార్డ్స్ అనేవని మనం నెట్వర్క్ కార్డ్స్ అనుకుంటాం. ఈ నెట్వర్క్ అడాప్టర్స్ని లేదా ల్యాన్ కార్డ్స్ని, ఈథర్ కార్డ్స్ని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్గా మనం పిలుచుకుంటుంటాం. ఇక్కడ మనము ఎన్ఐసి కార్డ్స్ అనేది మదర్ బోర్డ్లో సపరేట్గా ఒక స్లాట్ పెట్టుకోవచ్చు, లేదా అంతకు ముందులాగా ఇంటిగ్రేటెడ్ వచ్చేవి కాదు. ఇప్పుడు వచ్చే వాటిలో ఇంటిగ్రేటెడ్ నిక్ కార్డ్స్ వస్తున్నాయి. అసలు నిక్ కార్డ్ ఎలా ఉంటుంది చూసుకో ఒకసారి. నిక్ కార్డ్ ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది. దీన్ని మనం ల్యాన్ కార్డ్స్ అని, నెట్వర్క్ అడాప్టర్స్ అని, ఈథర్నెట్ కార్డ్స్ అని చెప్పి పిలుస్తుంటాం. మ్యాక్ అడ్రస్ అంటే ఏమిటి? మ్యాక్ అడ్రస్ అంటే ఇది మీడియా యాక్సెస్ అడ్రస్ అని విభజించుకుంటాం. దీంట్లో ఇది ఫార్టీ ఎయిట్ బిట్స్గా ఉంటుంది. అదే హెక్సాడెసిమల్లో అయితే ట్వెల్వ్ బిట్స్గా ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే ఎగ్జాంపుల్గా ఇలా four bits, four bits, four bits, four బిట్స్గా ఇండివిజువల్గా ఉంటుంది. దీన్ని ఫార్టీ ఎయిట్ బిట్స్ అంటాం. ఇక్కడ మనకి ఫస్ట్ టూ సెట్స్ ఆఫ్ బిట్స్ని మనం వెండర్ పార్ట్ అనుకుంటే మిగతాది ప్రయారిటీ ఐడిగా వాటి ఐపీ అడ్రస్గా కన్వర్ట్ అయ్యి మనకి మ్యాక్ ఐడి అనేది జనరేట్ అవుతుంది. ఇందులో చాలా స్పీడ్స్ ఉన్నాయి. First starting with Ethernet speed. Ethernet స్పీడ్లో మనకి టెన్ ఎంబీపీఎస్ ఉంటుంది. తర్వాత ఫాస్ట్ ఈథర్నెట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఫాస్ట్ ఈథర్నెట్ స్పీడ్ వచ్చి హండ్రెడ్ ఎంబీపీఎస్. ఇక్కడ మనకి గిగాబిట్ ఈథర్నెట్ అనేది ఉంటుంది. దీని speed thousand Mbps. Thousand Mbps అంటే వన్ గిగ్. ఇలాగా స్పీడ్ చూసుకుంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్పీడ్స్ ఉంటుంది. అండ్ అది మ్యాక్సిమం పర్ సెకండ్కి ఎంత ట్రాన్స్ఫర్ చేస్తుంది అనేది మనకి దాని స్పీడ్. ఇప్పుడు ఈ ఎన్ఐసి కార్డ్స్ ఎక్కడెక్కడ యూజ్ చేస్తారు? ఓ ఓసి ఓఎస్ఐ మోడల్ అనేది ఒకటి ఉంటుంది. ఆ మోడల్లో మనకి ఫిజికల్గా ఫిజికల్ లేయర్ అయినా డేటా లింక్ లేయర్లు అయినా మనం యూజ్ చేసుకునేదే ఈ నిక్ కార్డ్. ఈ నిక్ కార్డుకి ఒక మ్యాక్ అడ్రస్ ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే ఒక డేటా నుంచి ఇంకొక ఏరియాకి, డివైస్కి ఎలా అయితే డేటా ట్రాన్స్ఫర్ చేస్తామో అది ఏ అడ్రస్కి వెళ్ళాలి, ఏ అడ్రస్ నుంచి ఏ అడ్రస్కి వెళ్తుంది అనేది నోట్ చేసుకుంటుంది. ఈ physical and data link layers అంటే ఇది కేబుల్స్ ద్వారా కనెక్ట్ చేసే లేయర్స్ని ఫిజికల్ లేయర్ అంటాం. అదే డేటా లింక్స్ లేయర్స్ అంటే ఇక్కడ స్విచ్ అవ్వచ్చు, మనకి రౌటర్స్ అవ్వచ్చు, వీటన్నిటికీ R J forty five jacks use చేసి ఇన్సర్ట్ చేస్తే అది మనకి ఎన్ఐసి కార్డ్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ కనెక్షన్స్ అది ఎలా ఉంటుంది, వైర్డ్ అండ్ వైర్లెస్. ఈ వైర్డ్లో మనం ఎన్ఐసి కార్డ్ అనేది ఈథర్నెట్ కేబుల్ ద్వారా కనెక్ట్ చేస్తాం. ఈ వైర్లెస్లో డే డిజిటల్ డేటాని రేడియో సిగ్నల్స్గా కన్వర్ట్ చేసి వైఫైగా యూజ్ చేసుకుంటాం. మనం ముందుగా డిసైడ్ చేయనట్టు మ్యాక్ అడ్రస్ అంటే అది ఫార్టీ ఎయిట్ బిట్ సీరియల్ నెంబర్గా ఉంటుంది. దాన్నే మ్యాక్ అడ్రస్ అంటాము. అది వెండర్, డిఫరెంట్ డిఫరెంట్ వెండర్స్ నుంచి క్రియేట్ చేస్తారు, దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. ఇది ఎందుకంటే ఒక డివైస్ నుంచి ఇంకో డివైస్కి కేబుల్ ద్వారా కనెక్ట్ చేసుకోవాలనుకుంటే మ్యాక్ అడ్రస్ ఉంటుంది. అదే వైర్లెస్గా అయినా మ్యాక్ అడ్రస్ ఉంటుంది. అది యూజ్ చేసే వైర్ని బట్టి, అన్వైర్డ్ వైర్లెస్ని బట్టి ఉంటుంది. ఈ పోర్ట్స్ అనేవి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ పోర్ట్స్ ఉన్నాయి. అవి డైరెక్ట్గా ఎన్ఐసి కార్డ్సే కాకుండా ఎస్ఎఫ్పి అని, ఎస్సి అని, ఎల్సి అని ఫైబర్ ఆప్టిక్స్లో ఉంటుంది. ఇది ఎస్ఎఫ్పి అంటే స్పీడ్స్ డిఫైన్ చేస్తుంది. One gig, twenty five gig, forty gig, eighty gig, hundred gig ఇలా డిఫైన్ చేస్తుంటుంది. ఎస్సి, ఎల్సి అనేది ఏంటంటే ఒక ఆప్టికల్ ఫైబర్స్లో యూజ్ చేసే కనెక్టర్స్. మనం మామూలుగా ఎన్ఐసి కార్డ్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. ఇక్కడ మనం R J forty five jack use చేసుకొని మనం అది ఇంటర్నెట్ యూజ్ చేసుకుంటాం. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ ఎల్సి, ఎస్సి కనెక్టర్స్, దీన్నే ఎస్ఎఫ్పి అంటారు. ఈ ఎస్ఎఫ్పి ఎప్పుడైతే దీంట్లో ఇన్సర్ట్ చేస్తారో దానికి కనెక్ట్ చేసే cables single mode optical fibers కావచ్చు, మల్టీ మోడ్ ఆప్టికల్ ఫైబర్స్ కావచ్చు. వాటికి కనెక్ట్ చేసే ఈ మాడ్యూల్ని మనం S C, L C optical fibre connectors అంటాం. ఇక్కడ మనం రెండు రకాల ఎక్స్పాన్షన్ కార్డ్స్ ఉంటాయి. ఒకటి ఇంటిగ్రేటెడ్, ఇంకోటి నాన్ ఇంటిగ్రేటెడ్. ఇంటిగ్రేటెడ్ అంటే బై బుల్ట్ ఒక చిప్ లాగా మన మదర్ బోర్డ్లో వచ్చేస్తుంది. అదే సపరేట్ అంటే ఎక్స్పాన్షన్ కార్డ్స్, అవి ఫిజికల్ కార్డ్స్, అవి మనం ఎక్కువ డెస్క్టాప్స్లోనే చూడగలం. అదే ఇంటిగ్రేటెడ్ కార్డ్స్ అనేవి ల్యాప్టాప్స్లో వైఫైగా, బ్లూటూత్ చిప్గా యూజ్ చేస్తుంటారు.
Next data integrity. Data integrity అంటే N I C cards can check incoming data packets for errors. అంటే ఒక డివైస్ నుంచి ఇంకో డివైస్కి కేబుల్ ద్వారా డేటా ట్రాన్స్మిట్ చేసేటప్పుడు సేమ్ సోర్స్ నుంచి ఎలా అయితే డెస్టినేషన్లో సేమ్ ప్యాకెట్స్ వచ్చినాయా రాలేదా, ఒక సపోజ్ రాకపోతే దాన్ని చెక్సమ్స్ ద్వారా చెక్ చేస్తారు. సేమ్ ఫస్ట్ ప్యారిటీ బిట్ వచ్చిందా రాదా, సెకండ్ ప్యారిటీ బిట్ వచ్చిందా రాలేదా, ఇన్ కేస్ రాకపోతే మళ్ళీ అదే ప్యారిటీ బిట్ని సెండ్ చేసి ఆ ఎర్రర్స్ని రిసాల్వ్ చేస్తారు. ఇక్కడ మనం కేబుల్స్ ద్వారా యూజ్ చేస్తే సిఆర్సి ఎర్రర్స్ అనేది జనరేట్ అవుతాయి. అవి ఎప్పుడైతే కేబుల్ బాగలేకపోయినా, నిక్ కార్డ్ బాగలేకపోయినా మనకి ఈ డేటా ఇంటిగ్రిటీ ద్వారా చెక్ సమ్స్ అయ్యి ఎర్రర్స్ అనేది ఫైండ్ అవుట్ అవుతాయి. ఇక్కడ మనం డిఫరెన్సెస్ చూద్దాం. వైర్డ్కి వైర్లెస్ నిక్స్కి తేడా ఏంటి? వైర్డ్ నిక్స్లో మనం కేబుల్స్ యూజ్ చేసుకొని కనెక్టివిటీ చేస్తాం. అదే వైర్లెస్లో అయితే రేడియో సిగ్నల్స్ ద్వారా డివైజెస్ అనేది కనెక్టివిటీ అవుతుంది. ఇప్పుడు మనం వైర్డ్కి స్పీడ్ చూసామంటే అది చాలా హై స్పీడ్గా కనెక్టివిటీతో డేటా ట్రాన్స్ఫర్ అవుతుంది. అదే వైర్లెస్కి అయితే చాలా స్లోగా డేటా ట్రాన్స్ఫర్ అవుతుంది, ఎందుకంటే అదంతా ఎయిర్లోనే జరగాలి. ఇప్పుడు స్టెబిలిటీ అంటే దానికి ఉన్న పటుత్వం ఎలా, ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉండగలదు అనేది చెక్ చేసుకుంటే వైర్డ్లో ఎక్కువగా మనం ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోగలం, అది ఎక్కువ రోజులు వర్క్ అవుతుంది. అదే వైర్లెస్లో అయితే మనకి గాల్లో తెలియదు, ఆ డివైస్ ఎప్పుడు పోతుందో తెలియదు, హై సర్క్యూట్ రావచ్చు, ఎలా అయినా రావచ్చు, అది పోతుంది. కానీ ఇక్కడ ఫిజికల్ కేబుల్ ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే మనం వైర్డ్ నిక్స్ అంటే వాటి యొక్క మోడల్స్, ఇలాంటి మోడల్స్తో మనం బయట కొనుక్కోగలం. కానీ వైర్లెస్లో ఇలాంటి మోడల్స్తో ఇన్బుల్ట్గా ఆల్రెడీ ఒక చిప్ ఉంటుంది. Thank you friends. ఈ రోజుకి మనం ఎన్ఐసి కార్డ్స్ గురించి తెలుసుకున్నాం. రేపు మనం మీడియా టైప్స్ గురించి తెలుసుకుందాం. మీడియా టైప్స్ అంటే ఎలాంటి కేబుల్స్ యూస్ చేస్తాం ఇంటర్నెట్లో, ఎలాంటి టైప్స్ ఆఫ్ కేబుల్స్ ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ యూస్ చేస్తాం. ఇన్ కేస్ మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను ఆ టాపిక్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you friends.